ప్రజా తెలంగాణ న్యూస్ కు స్వాగతం. నేను మీ శైలశ్రీ. అంబర్పేట న్యూ పటేల్ నగర్లో జై మాతాజీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పల్లకి ఊరేగింపు, దాండియా కార్యక్రమం. ప్రతిరోజు దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు బి శివప్రసాద్, చక్రావన్ కుమార్, బద్రీనాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు అమ్మవారి దీక్షలో ఉన్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరీ ప్రసాద్, శివనాథ్, రాకేష్, జయకృష్ణ, మహేందర్, వర్షిత్, సాయి, యువంతేజ్, అరవింద్, హరీష్, మారుతి, సాయి కిరణ్ గౌడ్, నవీన్ కుమార్, శాంతి కుమార్, ఆంజనేయులు, రేణు, ప్రవళిక, మోనిక, దివ్య, భాగ్య, రాజేశ్వరి, అంజలి, వర్షిణి, యాదమ్మ, భార్గవి, అన్విత తదితరులు పాల్గొన్నారు.
మా మాతని చూపియండి ఇట్లా కనిపి
మాది అంబర్పేట పటేల్ నగర్, న్యూ పటేల్ నగర్ శివాలయం బ్యాక్ సైడ్, జై మాతాది యూత్ అసోసియేషన్. ఇది మేము ఆ, అమ్మవారిని పెట్టడం స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. ఇంతకు ముందు కూడా పెట్టాము టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో, తర్వాత ఆపేసాము. మళ్ళీ twenty three twenty five twenty ఫైవ్లో మళ్ళీ పెడుతున్నాము. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా పెడుతున్నాము. చాలా మంది సహకరిస్తున్నారు మాకు ఇక్కడ. మా చాలా మంది ఉన్నారు మాకు ఇక్కడ, చాలా మంది సహకరిస్తున్నారు. ఇక మా అన్నమాట
రోజు ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
రోజు ఉదయం సాయంత్రం పూజ అవుతుంది. పూజ అనంతరం దీక్షలో ఉన్న మా మాతలందరికీ ఇక్కడే భిక్ష పెట్టడం ఉంటుందన్నమాట. మా వద్దే అందరం ఇక్కడే ఇదే మండపంలో భోంచేసి ఇక్కడే పడుకుంటాం.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ ఉంటుంది. లైక్ ఒకరోజు జాగరణం ఉంటుంది, ఒకరోజు పల్లకి సేవ ఉంటుంది, ఒకరోజు దాండియా ప్రోగ్రామ్ ఉంటుంది, కుంకుమార్చన ఉంటుంది, అన్నదాన కార్యక్రమం ఒక రోజు ఉంటుంది. ఇలా తొమ్మిది రోజుల్లో ఒక ఏడు రోజులు ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. రెండు రోజులు మాత్రం మామూలుగానే పూజ అయిపోయిన తర్వాత నార్మల్ ఉంటుంది.
అసోసియేషన్ కు మాకు సహకరిస్తున్న బస్తీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఇలాగే అంతా కంటిన్యూ చేసుకుంటూ పోతామని అందరికీ ధన్యవాదాలు.
జై మాతాజీ యూత్ అసోసియేషన్ దగ్గర ఇక్కడ ఏంది అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరం కలిసి మంచి సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇక్కడ అందరు అన్న వాళ్ళు అందరూ కూడా మంచిగా ఒక చెల్ల ఒక అమ్మ అందరిలాగా చూసుకుంటారు. ఎవ్వరు ఎట్లా అనేది ఏం లేదు. ఇక్కడ యూనిటీ లాగా మంచిగా ఉంటాం, అందరం కలిసి మెలిసి ఉంటాం గల్లీ మొత్తము.
ఒక
ఇక్కడ పూజ అయిపోగానే ఏంటి అంటే నెక్స్ట్ అందరూ దీక్షలు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడనే లంచ్ చేస్తారనమాట అందరూ. Thank you.
జై బోలో దుర్గా భవానీ మాతాకి. అయితే ఇక్కడ జై మాతాది యూత్ అసోసియేషన్ వాళ్ళు గత మూడు సంవత్సరాల నుండి అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. ఇక్కడ కాలనీలో అంతా అమ్మవారి నవరాత్రుల సమయంలో అందరము వేరే వేరే కాకుండా కాలనీ మొత్తం ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసి ఉంటాం అన్నమాట. పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దలందరూ నవరాత్రుల సమయంలో దీక్షలు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అనంతరం పూజ అయిపోయిన వెంటనే రాత్రికి అందరు ఇక్కడే ఉపవాసం వదులుతారు. వదిలిన తర్వాత అందరూ ఆడవాళ్ళు, అక్కలు అందరు కలిసి బతుకమ్మ ప్రోగ్రాంలు అవన్నీ ఆడుకుంటూ ఉంటాము. ఇక్కడ నవరాత్రి సెలబ్రేషన్స్ చాలా బాగుంటాయి. యాక్చువల్లీ మేము ఇక్కడ ఈ కాలనీకి మేము ఆడపడుచులము. ఇది మా అమ్మ అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. మేమందరం అత్తయ్య వాళ్ళ ఇంట్లో కాకుండా ఇక్కడికి వచ్చి అందరం సెలబ్రేట్ చేసుకుంటాము. మొత్తం కాలనీ అంతా ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది మాకు. Thank you.
Mataji youth association
ఆధీనంలో మేము పిల్లలందరం
ఆధీనంలో మేము పిల్లలం అందరం కలిసి దీక్ష చేసుకుంటాం.
అన్న వాళ్ళందరూ మంచిగా
అన్న వాళ్ళందరూ మంచిగా సహకరిస్తారు.
మంచిగా దీక్షలో ఉండి త్రీ ఇయర్స్ నుండి అన్న వాళ్ళు రోజు సాయంత్రం దీక్ష పెడుతున్నారు.
మంచిగా దీక్షలో ఉండి త్రీ ఇయర్స్ నుండి అన్న వాళ్ళు రోజు సాయంత్రం దీక్ష పెడుతున్నారు.
అందరం మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటారు.
అందరూ మంచిగా హెల్ప్ చేస్తుంటారు.
రోజు భజనలు చేస్తుంటారు.
రోజు భజనలు చేస్తుంటారు.
దానిగా అన్న వాళ్ళందరూ మొత్తం కాలనీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు.
దాండియా కా కాలనీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్గా ఉంటారు.
మెంబర్స్గా ఉంటారు. డైలీ ఒక ప్రోగ్రామ్.
డైలీ ఒక ప్రోగ్రామ్ ఉంటుంది.
జై చలో జై మాతాది, జై బోలో జై మాతా.
జై బోలో దుర్గా భవాని మాతాకి.